హాయ్ అండి, ఏంటి శనగపప్పు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ శనగపప్పుని వాటర్లో నానపెట్టి చక్కగా ఒక రెండు మూడు గంటలు నానిన తర్వాత వీటి అన్నింటినీ వడగట్టుకొని, అంటే తెలుసు కదా నెట్లో వేస్తాము, అలా వడగట్టుకొని అంటే వాటర్ అంతా తీసేయడం అనమాట. తీసేసి చూసారా చక్కగా నానిపోయినాయి, ఎంత చక్కగా తయారైనాయో. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద ఆరబెట్టుకుందామండి. అలా ఆరబెట్టుకుంటే మనం దీంతో ఏం చేయాలన్నా కూడా చాలా బాగా వస్తాయి. ఓకేనా? చూసారు కదా, ఇలా క్లాత్ తీసుకొని చక్కగా ఆరబెట్టేయండి. ఎండలో అవసరం లేదు, నీడలోనే కాసేపు అలా వదిలేస్తే ఆ వాటర్నంతా ఆ క్లాత్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనం తీసుకున్న పప్పు కూడా చక్కగా పొడి పొడిగా ఉంటుంది, తడంతా పోతుంది కదా, పొడి పొడిలాడుతుంది. ఓకే కదా, చూడండి కాసేపు ఆగితే ఇదంతా చక్కగా ఆరిపోతాయి. మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా, ఈ పప్పు అంతా చక్కగా ఆరిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఆరిపోయిందో. ఇప్పుడు దీన్ని చక్కగా జాగ్రత్తగా తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోదామండి. ఎందుకంటే మనం ఏది చేయాలన్నా కిచెన్లోనే కదా చేసుకోవాలి కదా. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇప్పుడు వీటిని వేయించుకోవాలండి. వేయించుకోవాలంటే ఆయిల్ కావాలి కదా. ఆయిల్ పెట్టుకొని అది హీట్ అయినాక ఈ పప్పుని వేయించుకోవాలండి. ఎలా వేయించుకోవాలి అంటారా? చూడండి చూపిస్తాను. మీకు ఇలా నెట్ కనుక ఉంటే చక్కగా వేయించుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అదే పప్పు అంతా కూడా ఆయిల్లో వేసాము అంటే తీయటానికి కొంచెం ఇబ్బంది పడాలి, ఎక్కువ టైం కూడా తీసుకుంటుంది కదా. అందుకని ఈజీగా అయిపోవాలంటే ఈ విధంగా చూడండి. ఇలా నెట్ల పప్పు తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అది కలర్ చేంజ్ అయ్యి చక్కగా వేగిపోతుందండి, గోల్డిష్ కలర్లో వస్తుంది. ఓకేనా? అలా వేగిపోయిన పప్పుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అదేవిధంగా ఉన్న పప్పు అంతా కూడా మనం ఇలా వేయించేసుకోవాలండి. చక్కగా వేయించేసుకున్నాము అంటే వీటిని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. వర్షం వచ్చినప్పుడు కానీ, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ, ఎప్పుడైనా టైంపాస్కి టీవీ చూస్తున్నప్పుడు కానీ, ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే మాట్లాడుకుంటూ టైంపాస్గా తినడానికి కానీ చాలా బాగుంటాయండి. ఉప్పు ఉప్పగా, కారం కారంగా, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి మామూలుగా స్వీట్ షాపుల్లో కూడా దొరుకుతాయి కదా, కానీ మనమే చేసుకుందాం. ఓకే, అదేవిధంగా పల్లీలు కూడా వేయించేసుకున్నానండి. ఓకేనా? ఇంకొంచెం కరేపాకు, ఆ కరేపాకు కూడా వేయించేసుకున్నాను. ఓకే, ఇవన్నీ ఒకదానిలోనే వేసుకోవాలండి. ఓయ్, ఒకే బౌల్ తీసుకొని ఒకే బౌల్లో అన్నీ వేసుకోవాలి. అవేంటి అని చూస్తున్నారా? తెలుసా ఇవి ఏంటియో?
చిన్న ఎల్లుల్లిపాయ అంటారు కదండి, అవి. మనం చేసుకునే ఐటెం ఇంకా టేస్ట్ పెరగాలి అనుకుంటే ఇలా వెల్లుల్లిపాయని కచ్చపిచ్చగా చేసుకొని వేసుకోవాలండి. వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు దానికి తగ్గట్టుగా కారము ఉప్పు వేసుకొని కలుపుకోవటమేనండి. చూసారు కదా, ఉప్పు కారం వేసేసాను, కలిపేసాను. ఇకపోతే చక్కగా తినడానికి రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా ఎలా ఎలా తినాలి, ఎప్పుడెప్పుడు తినాలి అనేది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay, thank you.